ఇందులో ఏ గ్రంథాలు దగ్గర పేరు చెప్పండి రైతులే బుద్ధం జరిగింద్రంథాల పేరు చెప్పండి బస్సుమంటారు కదా మీ గొప్ప గ్రంథాల పేరు చెప్పండి ఉండి మీ పేరు చెప్పండి రవికుమార్ రవికుమార్ మొబైల్ నెంబర్ డబల్ సెవెన్ జీరో టూ డబుల్ సెవెన్ సెవెన్ ఫైవ్ సెవెన్ డబుల్ సెవెన్ జీరో టూ ఫోర్ సెవెన్ ఫోర్ సెవెన్ సెవెన్ ఫైవ్ సెవెన్ సిక్స్ సెవెన్ ఫైవ్ సెవెన్ ఏం మీరు ఏం చేస్తున్నారు పని కూడా రేపు ఓకే ఎప్పుడు చదివారు బైబిల్ చదివ నేను ఫస్ట్ ముందు ఐదు గ్రంథాల పేరు చెప్పండి ఐదు గంటల మొత్తం ఎంత ఐడియా లేదు చదివినా మొత్తం ఐడియా లేదు కానీ భూతులు కనిపించేస్తాయి మీరు బైబుల్లో అవునా బైబుల్లో ఉన్న గ్రంథాల పేరు చెప్పండి మీరు ఏం చదివారు నాకు అర్థం అవుతుంది పరంగా వినండి పరంగీతం ఒకసారి అలగిపోతుంది

ఎవరిగా కాదు మీరు నాతో మాట్లాడరు నాతో కాదు కార్ వెళ్ళిపోయి నేను సమాధానం చెప్పలేడు మళ్ళీ అడుకో కాల్ చేస్తాడంటే రోడ్డు మీద కాకపోతే బస్లో నాకు నాకుంది నా హక్కు నాకుంది రోడ్డు మీద కాకపోతే రూమ్ లో కూర్చుంటానా సమాధం చెప్పపోయా చెప్పు ఆదిగారం జరుగుతుంట పరమగీతం అంట లోకా అంట మూడు ముక్కలు నేర్చుకున్నాడు ఏం మాట్లాడుతున్నాడు ఫోన్ నుంచి ఏమని ముందు నాకు సమాధానం చెప్పు బాబు నా సమాధానం చెప్పు నువ్వు అడిగిన నాతో మన మధ్యలో నుంచి ఏమన్నా పిలిచేందుతో మాట్లాడుతున్నా సబ్ నాతో మాట్లాడు నేను ఫోన్ నెంబర్ ఎత్తుకున్నాడు నాతో మాట్లాడ నాతో మాట్లాడాలి మాట మాట బైబుల్ చదివాడు అంట మూడు ముక్కలు నేర్చుకుని వచ్చి పెద్ద మాట్లాడుతున్నాడు ఏదో నా నెంబర్ ఉంది కదా నా నెంబర్ ఫోన్ చేసా ఫోటో తీసుకో నా పేరు ఉంది నెంబర్ ఉంది కాల్ చే కావాలంటే ఒక తోడు కూర్చుని మాట్లాడదాం కారణము దేవీ కారణము బైబుల్ చూసి చెప్పమల్లే చదువు బైబుల్ ఓపెన్ చేసి ఇప్పుడు లిస్ట్ కాంటాక్స్ టోన్ అంత తెలియ చూడకుండా చెప్పండి బైబిల్ చదువు కదా చదువు నాకు ప్రొఫెషన్ అడిగినాడు ఇప్పుడు బైబుల్ ఓపెన్ చేసు ఆ విషయం చూసి చూసి అప్పుడు అడుగుతున్నాడు నేను నెంబర్ ఇది ఎక్కడ ఉంది నంబర్ కాల్ చే దీని మీద ఉంటుంది ఇన్ఫర్మేషన్ అంతా ఎవరున్నా డౌట్స్ గ్రంథాల లిస్ట్ తెలీదు ఎందుకే ఆయన తెలుసుకోండి పనులు వేళ గ్రంథాలకు వేళ తెలీదు అక్కడ చదవలేదు వచ్చి బైబిల్ గురించి మాట్లాడుతున్నాడు కలు తా చూసుకుంటే అది చూసే చేసుకో రాపిడే అంట రేపిడే చేసుకోకుండా మధ్యలో ఏదో మాట్లాడుతున్నాడు గ్రంథాల గురించి బైబుల్ గురించి మరి ప్రగత ఏరియా ఇది ప్రగతి నగర్ బస్ స్టాప్ ఇది నేను అడిగినందుకు సమాధానం లేదు మొబైల్ బైబిల్ ఓపెన్ చేసి అప్పుడు గమన పేరు చెప్తున్నాడు మహాన్ బాబు చూసి చూసి చూస్తాను కానీ బైబిల్ కింద మొబైల్లో బైబిల్ ఓపెన్ చేయలేదు మీ బైబిల్లో ఉన్న భౌతుల వర్షాలన్నీ చెప్తుంటే నాకు మాట్లాడు డైరెక్ట్ గా చెప్తున్నాడు మొబైల్లో చూసి చెప్తున్నందుకు మొబైల్ లో చూసి చెప్తున్నా కాదు పరిస్థితులు అనవసరం నువ్వు మాట్లాడుతున్నాడు ఇప్పుడు రోడ్ మీద కూర్చొని బైబిల్ తీసేంతల్ చేయిస్తా ఓకే నెంబర్ ఇస్తే అందుకే పబ్లిక్ పెట్టింది ఎందుకో రోడ్ మీద బైబిల్ ఓపెన్ పక్కన కూడా ఎక్కడ కాదు నేను అర్థం వెళ్ళాలి అదేనా నా నెంబర్ తీసుకో మాట్లాడదాం రైట్ కాల్ చేస్తాను మొత్తం డౌట్లన్నీ క్లారిఫై చేద్దాం మనోడికి